నమస్తే, QuickNewsApకి స్వాగతం. జనసేన పార్టీలో చీలికలు, ఎన్నికల నిర్వహణ కమిటీ ఏర్పాటుతో జనసేన నేతల్లో బయటపడ్డ అంతర్గత తగాదాలు. కొంతమంది వైసీపీ కోవర్ట్లను జనసేన ఎన్నికల నిర్వహణ కమిటీలో చేర్చారంటూ జనసేన నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కమిటీ వల్ల జనసేన పార్టీకి నష్టం జరిగే అవకాశం ఉందని సతీష్ తెలియజేశారు. 10 సంవత్సరాలుగా జనసేనలో కష్టపడుతున్న వారికి చోటు లేకపోవడంతో జనసేన నాయకులు ఆవేదన చెందారు. దీనివల్ల ఎన్నికల ప్రచారాలకు దూరమవుతున్న జనసేన నాయకులు చెల్లుబోయిన సతీష్ అయినా సరే pawankalyan కోసం కష్టపడతాం సతీష్, pawankalyan గెలుపు కోసం కష్టపడతాం చెల్లుబోయిన సతీష్, 2 ఓట్లను గ్లాస్ గుర్తుకు వేయమని ప్రచారాన్ని ముమ్మరం చేస్తామని చెల్లుబోయిన సతీష్ పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు చెల్లుబోయిన సతీష్, మాది pitapuram నియోజకవర్గం. అయితే నిన్నటి నుంచి pitapuram టౌన్లో మా ప్రచారం ఇంటింటికి గడప గడపకి ప్రారంభించాము. నిన్న అంగరంగ వైభవంగా మొదలైన మా ప్రచారం నిన్న సాయంత్రం 1వ వార్డు లో ప్రచారం రద్దు చేయడం జరిగింది. దానికి ముఖ్య కారణం కమిటీలు నిన్న అనౌన్స్ చేయడం. ఆ కమిటీల్లో గత 10 సంవత్సరాల నుంచి పార్టీని భుజాన్ని మోసిన నాయకులు ఎవరూ లేకపోవడం, వాళ్ళందరూ మనస్తాపానికి గురయ్యి మేము ఈ ప్రచారాన్ని రద్దు చేయడం జరిగింది. ఇవాళ కూడా 20, 21, 22 వార్డులు, 3 వార్డులు అనుకున్నాము జగ్గే చెరువు ఏరియాలో. అది కూడా అర్ధాంతరంగా రద్దు చేయడం జరిగింది. అయితే ఆ నాయకులు నాకు కాల్ చేసి, మేము గత 10 సంవత్సరాల నుంచి చాలా కష్టపడ్డాము, మా పేర్లు కమిటీల్లో లేకపోవడం చాలా శోచనీయం అని చెప్పేసి అన్నాం. అయితే ముఖ్యంగా వాళ్ళ పేర్లు లేనందుకు కాదు, కొత్తగా ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకి ముఖ్యపేట వేయడం, వాళ్ళు కొంచెం పెత్తందారులుగా మారడం, వాళ్ళ చెప్పిన పేర్లే కమిటీల్లో రాయడం, పాత వారిని పూర్తిగా విస్మరించడం, అదేవిధంగా కనీసం ఒక మీటింగ్ పెట్టి ఈ కమిటీలు రాసుకుంటే బాగుండు అని చెప్పేసి వాళ్ళందరూ అన్నారు. అయితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, మాకు ఈ కమిటీ సభ్యులతో ఎటువంటి సంబంధం లేదు, మా స్వతహాగా మేము ప్రతి వార్డు ప్రతి గడప గడప తిరిగి మా స్వతహాగా మేము pawankalyan గారిని నెగ్గించుకునే ప్రయత్నం అయితే చేస్తామని చెప్పేసి అన్నారు. వీళ్ళు నిన్న 300 మంది 400 మంది వచ్చిన జనాలు ఇవాళ పూర్తిగా ప్రచారం లేకపోవడంతో కొంతమంది ఒక 20 మందితో మన జగ్గే చెరువులలో ఒక వర్గం, కొత్తగా వచ్చిన వర్గం వాళ్ళు చేయడం జరిగింది. అయితే మేము కూడా ఈ రద్దయిన ప్రచారాన్ని రేపటి నుంచి నేను 10, 11, 12వ వార్డులో పునఃప్రారంభిస్తున్నాం. అయితే కమిటీ సభ్యులు కలుపుకోకుండా మా అంతట మేము ప్రతి ఇంటికి తిరిగి గడప గడపకి తిరిగి pawankalyan గారిని అయితే నెగ్గించుకుంటాము. మా ఆశ pawankalyan గారిని అత్యధిక మెజార్టీతో నెగ్గించుకోవడం, 1,00,000 ఓట్ల మెజార్టీతో నెగ్గించుకోవడం. అయితే ఈ మధ్య జరిగిన పరిణామాలు కొన్ని ఈవెన్ మన జనసేనలో జాయిన్ అవ్వని కొంతమంది వైసీపీ కార్యకర్తల పేర్లు కూడా పోలింగ్ బూత్ కమిటీల్లో వేసే ప్రయత్నం అయితే జరిగింది. దాన్ని నేను చాలా గట్టిగా అయితే అడ్డుకోవడం జరిగింది. ఇదే విషయాన్ని పలుమార్లు మన నియోజకవర్గ కోఆర్డినేటర్ గారి దగ్గరికి చాలాసార్లు తీసుకెళ్ళడం జరిగింది. అది వాళ్ళు చాలా లైట్ నోట్లో తీసుకుని ఎటువంటి చర్యలు తీసుకుపోదా ఆయన మాతో మాట్లాడడానికి కూడా అంత సుముఖంగా లేరు అని అర్థమైంది. అయితే వాళ్ళకి మాకు